సోషల్ మీడియాలో ప్రసిద్ధి చెందిన ఖాన్ సార్కు రాఖీ పండుగ రోజున వందలాది మంది బాలికలు రాఖీలు కట్టారు. దీనికి సంబంధించిన వీడియో వైరల్ అయింది. అన్ని రాఖీలు కట్టడం వల్ల ఆయన చేతికి రక్త ప్రసరణ ఆగిపోయింది. ఈ సంఘటన మత సామరస్యానికి నిదర్శనంగా నెటిజన్లు పేర్కొంటూ ఉన్నారు. సోషల్ మీడియాలో మంచి క్రేజ్ ఉన్న ఖాన్ సార్కు రాఖీ పండుగ రోజు విచిత్రమైన అనుభవం ఎదురైంది. తక్కువ ఫీజుతో ఉద్యోగస్తులకు కోచింగ్ ఇచ్చే ఖాన్ సార్కు ఎంతో మంచి పేరుంది. అయితే ఈయన ముస్లిం అయినప్పటికీ కూడా రాఖీ రోజు ఆయన చేతికి వందల మంది అమ్మాయిలు రాఖీలు కట్టారు. అన్ని రాఖీలు కట్టేసరికి ఆయన చేతికి దెబ్బకు బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయింది. దేశంలోని వివిధ రాష్ట్రాల నుండి అమ్మాయిలు ఖాన్ సార్కు రాఖీ కట్టడానికి పాట్నా చేరుకున్నారు. అన్ని రాఖీలు కట్టేసరికి తన చేతికి బ్లడ్ సర్క్యులేషన్ నిలిచిపోయిందంటూ ఖాన్ సార్ సరదాగా పేర్కొన్నారు. అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. పండుగ హిందువులది అయినా కూడా అత్యధిక రాఖీలు కట్టించుకున్న వ్యక్తి ముస్లిం అంటూ నెటిజన్లు సరదాగా కమెంట్స్ చేస్తూ ఉన్నారు. ఈ పండుగ మత సామరస్యానికి ప్రతీక అంటూ కూడా కొంతమంది కమెంట్లు చేస్తూ ఉన్నారు.